ఇప్పుడు మనం అడుగు పెట్టింది సామాన్యమైన ప్రదేశం కాదు. ఇది అధర్మాన్ని చీల్చి చెండాడిన రణభూమి. అన్యాయం పడగ విప్పినప్పుడు, గర్వంతో ఒక రాక్షసుడు అడ్డు అదుపు లేకుండా విర్రవీగినప్పుడు, స్తంభాన్ని చీల్చుకొని మృత్యువుకే వణుకు పుట్టించిన ఆ మహావిష్ణువు అగ్ని పర్వతంలా విస్ఫోటనం చెందిన చోటు ahobilam. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహించుకోండి, కొన్ని వేల ఏళ్ల క్రితం ఇదే గుహలో ఈ భయంకరమైన అడవి మధ్యలో హిరణ్యకశిపుడి పేగులను మెడలో వేసుకొని రక్తం చుక్కలు కారుతున్న గోళ్లతో ఆ ప్రచండ నారసింహుడు గర్జిస్తుంటే ఆ గర్జనకి ఈ కొండలు ఎలా వణికిపోయి ఉంటాయి. ఇక్కడ ఉన్నది మనిషి చెక్కిన విగ్రహం కాదు. స్వామివారి రౌద్రం తట్టుకోలేక భూదేవి చీలిపోతే ఆ చీలిక నుండే ఉద్భవించిన రౌద్ర రూపం ఇది. ఇక్కడ గాలి పీల్చినా ఆ స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వినిపిస్తాయి. ఆ గుహలోపలికి వెళ్తుంటే అది గుడి కాదు, సాక్షాత్తు ఆ సింహం గుహలోకి వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది. లోకమంతా భయంతో వణికిపోతుంటే, ముక్కోటి దేవతలు గడగడలాడిపోతుంటే, ఆ రాక్షస సంహారం చూసి నోట మాట రాక నోరు వేళ్లబెట్టుకొని అహోబలం అహోబలం అని శౌర్యాన్ని కీర్తించిన గడ్డ ఇది. అక్కడ కనిపిస్తుంది కదా అహోబిలానికి క్షేత్రపాలకుడు భైరవుని మండపం అది. లాస్ట్ టైం మధుర పోయినప్పుడు విష్ణుమూర్తి 108 యొక్క దివ్యక్షేత్రాలలో అల్గర్ కోవెల్ దర్శనం చేసుకున్నాం కదా. 97వ క్షేత్రం మన అహోబిలం 108 దివ్యక్షేత్రాలలో. 96 వచ్చేసి మనకు అందరికీ తెలిసిందే, సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అయిన తిరుమల. అక్కడ కనిపిస్తుంది కదా అది బ్రహ్మోత్సవాలలో స్వామివారి కళ్యాణ మండపం అంట అది. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కోతులు చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక మన nava narasimha క్షేత్రాలు చూడండి ఇవి. పావన నరసింహస్వామి నిన్న దీనికి పోయినాం కదా, తప్పకుండా అంటే తప్పకుండా ఒకసారి ఆ జీప్లో పోవాలి, ఆ స్వామిని దర్శించుకోవాలి.
narasimha swamy ప్రహ్లాదునికి ఇక్కడ
ఇప్పుడు మనం వచ్చింది ఎగువ అహోబిల నరసింహస్వామి టెంపుల్కి. ఇక్కడే హిరణ్యకశిపుణ్ణి సంహారం చేస్తాడు కదా, సంహారం చేసిన తర్వాత ప్రహ్లాదుకి ఇక్కడనే దర్శనమిస్తాడు. ఇదే చూడండి ఈ temple, ఇదే ఎగువది. ఎక్కడ సంహారం చేసిండు, ఎక్కడ కోపంగా ఉన్నాడు అంతా నేను తర్వాత చూపెడతా. ఇక్కడ కనిపిస్తుంది ఆ డోలి, ఇదే చూడండి డోలి ఇది.
డోలీలు పట్టింది.
ఇవే డోలీలు చూడండి. వీళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నడవలేకపోతే వాళ్ళకు కూడా ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి పెద్దవాళ్ళు కూడా ఎవరైనా వస్తే. ఉగ్రస్తంభాన్ని కూడా పోవాలనుకుంటాం కదా, ఉగ్రస్తంభాన్ని కూడా పోవాలనుకుంటే ఇది చూడండి టైము.
దేవస్థానం forest.
నమో భగవతే వాసుదేవాయ వాసుదేవాయ వాసుదేవాయ.
temple ఉంది కదా, temple పక్కకెళ్ళే మనకు ఒక చిన్న వే ఉంటుంది. ఆ వే నుంచే మనం నడుచుకుంటూ పోవాలి. పైన ఉన్న టెంపుల్స్ కూడా జ్వాల, మాలోల, క్రోధ అండ్ ఉగ్రస్తంభాన్ని కూడా పోవాలంటే ఇదే రూట్ చూడండి, నడుచుకుంటూ పోయేదారి ఇదే అండి. పావన నరసింహస్వామి క్షేత్రం దర్శనం చేసుకున్నాం కదా, అది జీప్లోనే కాకుండా నడుచుకుంటూ వెళ్ళాలంటే కూడా మనకు ఒక దారి ఉంది. ఇక్కడ దర్శనం రూట్ ఉంది కదా, ఫ్రీ దర్శనం.
ఫ్రీ దర్శనం ఇట్లా పోవాలా.
ఇక్కడ ఈ రూట్లో పోయినామనుకో మన పావన నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళొచ్చు. మనం నిన్న జీప్లో వెళ్ళాం కదా, ఆ జీప్లో పోయేది కాకుండా లేదు మేము నడుచుకుంటూ వెళ్తాం, మాకు నడిచే ఓపిక ఉంది అంటే రూట్లో వెళ్ళండి. ఎంత మంచిగా ఉన్నాయి కదా. ఇది మనం స్టార్ట్ చేసినాం ఉగ్రస్తంభానికి. మధ్యలో ఇంకా 3 క్షేత్రాలు కూడా వస్తాయి, వీటిని కూడా దర్శించుకుందాం. మాలోల, వరాహ, ఇంకోటి క్రోధ. లాస్ట్గా చివరిగా మనం ఏడికి వెళ్తామంటే ఉగ్రస్తంభం. స్వామివారు అక్కడి నుంచే ఉద్భవిస్తారు కదా, చీల్చుకొని ఆ స్తంభాన్ని కూడా దిల్చుకొని. పూర్వకాలంలో అప్పుడు వచ్చే వాళ్ళకి ఇప్పుడు అంటే ఏసీ రూములు ఎక్కడంటే అక్కడ రూమ్స్ ఉన్నాయి. అప్పుడు ఎవరు ఉండడానికి కూడా ఏం లేకుంటుండే కదా. ఇదే కాలక్షేప మండపం. అప్పుడు పూర్వకాలంలో ఎవరైనా వస్తే ఇక్కడ సేద తీరడానికి, పడుకోవడానికి ఈ మండపం కట్టినంట అప్పుడున్న రాజులు కూడా. ఉగ్రస్తంభం ఎక్కాలనుకునేవారు ఇక వారాహ నరసింహస్వామిది ఉంది కదా, ఇక్కడ 2 దారులు ఉంటాయి. మాలోల అవ్వాలంటే ఇక్కడ, వారాహ నరసింహస్వామి ఇక్కడ. ఉగ్రస్తంభం ఎక్కాలి అనుకుంటే ఇట్లా పోవాలి. కానీ మరి రిటర్న్ వచ్చేటప్పుడు మనకు మళ్ళీ మాలోల నరసింహస్వామిది కలుస్తుంది, వేరే దారిలో కలుస్తుంది. కానీ మనం పైకి ఉగ్రస్తంభం ఎక్కాలి కాబట్టి ఇదో రూట్లో వెళ్ళండి. హిరణ్యాక్షుడిని చంపడానికి వారాహ అవతారం ఎత్తిన స్వామి హిరణ్యకశిపుడిని చంపడానికి నరసింహం అవతారం ఎత్తారు. భూదేవిని ఉద్ధరించిన తర్వాత ఆ వరాహ నరసింహ రూపాలు ఇక్కడే ఏకమయ్యాయట. ఇది చాలా అరుదైన ద్విరూప క్షేత్రం.
మనం నెక్స్ట్ పోయే temple ఏది అంటే జ్వాలా నరసింహస్వామి. మనము పోయే దారి ఎలా ఉంటుంది అంటే నార్మల్గా నడిచే దారి కాదు, మెట్లు ఉండవి, ఏముండవు.
నది దారి,
మనం పోయే దారి నదిని అనుసరించుకుంటూ మనం పోవాలి.
నది దారి చూసారా?
ఇప్పుడు ఆ స్వామివారి దగ్గరికి పోవాలంటే మెట్లు ఉండయి, ఏముండయి, జస్ట్ నది ఉంటే నది పక్కకి వెళ్ళి రాళ్ళు ఉంటాయి కదా.
నది దారి, ఏ నది దారి నది
1-1.5 కిలోమీటర్లు వస్తుందంట జ్వాలా నరసింహస్వామి షార్ట్కట్ రూటు.
జ్వాలా నరసింహస్వామి
ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు వర్షాకాలం కాదు కాబట్టి మనం నడుచుకుంటూ వెళ్తున్నాం. కానీ వర్షాకాలం వచ్చింది అనుకో, ఇప్పుడే ఏం వర్షాలు లేకుండానే చిన్న నది ప్రవహిస్తుంది.
రూట్ బంద్ అవుతుందని చెప్పు.
ఒకవేళ వర్షాలు ఉంటేనే మీకే వదిలేస్తున్నా అవ్వ కూడా, ఎందుకంటే వాటర్ ఎక్కువ వస్తాయి కదా. వాటర్ వస్తే మనం ఇలా నడవగలుగుతామా? లేదు కదా. అగో ఈ దానిలోకి వెళ్ళి నడుచుకుంటూ పోవాలి మనం. అసలు నడిచే ఛాన్స్ కూడా ఉంది వర్షాకాలం వస్తే. అప్పుడు ఇంకో రూట్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇట్లాంటి ప్లేసెస్కి తప్పకుండా రండి, ఒక మంచి trekking ప్లేస్. trekking ఉంటుంది. అదేవిధంగా స్వామివారిని కూడా దర్శనం చేసుకున్న భాగ్యం కలుగుతుంది మనకి. కొన్ని ప్లేస్లలో మనకు ఎక్కడానికి కూడా ఇబ్బంది ఉంటుంది కదా, కొండలు ఎక్కడానికి ఉండదు కాబట్టి ఇక్కడ మధ్య మధ్యలో ఐరన్ రాడ్స్ తోటి బ్రిడ్జ్ కట్టిండ్రు మెట్లది. ఇప్పుడే అడవి ఇంత అందంగా ఉంది, వర్షాకాలంలో వస్తే ఇంకెంత బాగుంటుందో చూడండి. ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. అడవి ఎంత నిశ్శబ్దంగా ఉందంటే అంత నిశ్శబ్దంగా ఉంది. కనీసం ఏం సప్పుడు వస్తుందంటే ఓన్లీ చిన్న చిన్న పక్షుల సప్పుడు, గాలి, చెట్ల సప్పుడు, నీళ్ళ సప్పుడు మాత్రమే వస్తుంది. అంత నిశ్శబ్దంగా ఉంది.
nallamalla అడవులు, అన్ని nallamalla అడవుల్లో
ఆ రూట్లో కూడా వాళ్ళు డోలీలు తీసుకొని పోతుండ్రు. మీకు కనిపిస్తుందో కనిపిస్తలేదు కానీ మనకు నడవడానికి ఇబ్బంది ఇబ్బంది ఉంది. వాళ్ళు ఎంత ఇబ్బంది పడుకుంటా డోలీలు తీసుకొని పోతున్నారంటే చూడండి, కనిపిస్తుందా?
కొంచెం ముంగల్కి వచ్చిన తర్వాత మనకు అద్భుతమైన కనిపిస్తుందా ఉగ్రస్తంభం, స్వామివారి అక్కడి నుంచే ఉద్భవించిన ప్రదేశం. ఓం నమో నరసింహాయ నమః. ఆ రూట్లో వస్తే మనకు ఇక్కడ అడ్డమవుతుంది, ఇక్కడనే కలిసిపోతాయి ఆ రూట్లన్నీ. ఇదే రూట్. ఇక్కడ మీరు బోర్డు కూడా చూసుకోండి, మాలోల నరసింహస్వామి సన్నిధి. మనం అక్కడ కాదు పైకి పోవాలి. మనం ఇప్పుడు పోయే temple వచ్చేసి శ్రీ జ్వాలా నరసింహస్వామి సన్నిధి. ఈ రూట్లో కూడా దట్టమైన అడవిలో కోత మనకు పోవాల్సిన అవసరం లేదు, మనం పోవద్దు కూడా. ఇదే రూట్ చూడండి, మనం పోయే రూట్ పైకి జ్వాలా నరసింహస్వామి దగ్గరికి వెళ్తున్నాం కదా. మనతో పాటు వచ్చిన అన్నయ్య కూడా ఆయనకు దమ్ము వస్తుందంటే ఎక్కువ ఓపిక లేదు, ఇక్కడనే అయిపోయిండు. ఇక మనం ఇక్కడ నుంచి ఒక్కరమే ప్రయాణం అయిదాం జ్వాలాకి అలాగే ఉగ్రస్తంభానికి. పైకి వచ్చినాం కదా, సీన్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఓం నమో నరసింహాయ నమః, ఓం నమో నరసింహాయ నమః కనిపిస్తుంటుంది స్వామి. ఇక్కడనే అనిపించేసి మనకు స్వామి అయితే. జ్వాలా నరసింహస్వామి వచ్చేసినాం జ్వాలా నరసింహస్వామి దగ్గరికి. బాగున్నాయి తీయగా, సేమ్ తీర్థం లెక్కనే ఉన్నాయి. గుళ్ళలు ఇస్తారు కదా, అంత బాగున్నాయి వాటర్, ప్యూర్ న్యాచురల్. కొండలలోకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయో కూడా తెలియదు మనకి. ఇది వాటర్ అయితే బాగున్నాయి, కింద పడుతున్నాయి. స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం మనం. జ్వాల కొద్దిగా మనం ఎట్లా తడుస్తాం అనుకుంటా, ఎందుకంటే వాటర్ ఇక్కడ ఎక్కువ వస్తున్నాయి కదా. కొండలో చూడండి ఎంత లోతుందో, ఇది చాలా లోతుంది.
జ్వాలా నరసింహస్వామి వెళ్ళే దారి ఈ విధంగా ఉంటుంది. కనిపిస్తుంది ఇదే రక్తగుండం. స్వామివారు హిరణ్యకశిపుని సంహారం తర్వాత ఇక్కడే స్వామివారి చేతులు అడుకున్నారంట. ఆ రక్తపు మరకలు కూడా ఇంకా ఉన్నాయి చూడండి. సో స్వామివారి దగ్గరికి అయితే వెళ్తున్నాం కదా, temple అయితే ఇట్లుంటుంది.
స్తంభం నుండి ఉద్భవించిన స్వామి ఆ హిరణ్యకశిపుడిని ఈ కొండ అంచుకే తీసుకొచ్చి సంహరించారు. ఆ సమయంలో స్వామి కోపం అగ్ని జ్వాలల్లా రగిలిపోవడం వల్లే దీనికి జ్వాల narasimha అని పేరు వచ్చింది. ఆ రాక్షసుడి రక్తపు దారల వల్లే ఇక్కడ నేల నీళ్లు ఇప్పటికీ ఎర్రగా ఉంటాయని చెబుతారు. ఆ ప్రచండ కోపం జ్వాలగా రగిలిన చోటు ఇది. ఆనాడు స్వామి చేసిన విశ్వగర్జనకి ఈ కొండలే వణికిపోయాయట.
వాటర్ చినుకు చినుకు పడుతూనే ఉన్నాయి. వా, మీద పడుతుంటే చల్లగా ఉందబ్బా. ఎందుకంటే ఎండ ఒక రేంజ్లో కొడుతుంది కదా, ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ పైకి వాటర్ పడుతుంటే. జ్వాలా నరసింహస్వామి దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. స్వామివారు చాలా ఉగ్రంగా కోపంగా ఉన్నారు. మన దర్శనం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు మనం వెళ్ళేది రూట్ ఇది, ఇదే రూట్ అంట. మనము ఈ రూట్ వస్తే మనకు జ్వాలా నరసింహస్వామి దర్శనం చేస్తాం.
ఇక్కడి నుండే ఉగ్రస్తంభం దారి మొదలవుతుంది. కానీ ఈ వీడియోలో నేను అది చూపించట్లేదు. ఆ డెడ్లీ trekking కోసం ఓ స్పెషల్ వీడియో వస్తుంది, అది నెక్స్ట్ చూద్దాం.
పొద్దున్న చాలామంది ఉండే కదా మనం ఎక్కేటప్పుడు, కానీ ఇప్పుడు చూస్తే ఎవ్వరు లేరు తెలుసు. అసలు అంత ఖాళీ అయిపోయింది. ఎండ ప్రభావం కావచ్చు, అందుకే ఎండపూట ఎక్కితే అలసిపోతారు కదా ఈజీగా, అందుకే ఎవరు ఎక్కడం లేదు, ఒక్కరు కూడా లేరు. ఇప్పుడు మనం లాస్ట్ చూసేది మాలోల నరసింహస్వామి. వరాహస్వామి చూసినాం కానీ అప్పుడు temple క్లోజ్ ఉండి దర్శనం చేసుకోలేదు. మాలోల చేసుకొని తర్వాత వరాహస్వామి చూద్దాం. మాలోల నరసింహస్వామి temple. ఈ వెళ్ళే రూట్ కూడా మంచిగా చెట్లు అల్లుకొని ఉన్నాయి బ్రిడ్జికి. అనిపిస్తుంది. ఓం నమో narasimha.
మాలోలా ఉచికం ఈజీగా అనుకున్నా, అయిపోయింది కదా, ఇంకొక దగ్గరనే ఉంటుంది అనుకున్నా. అది ఎంత ఎనర్జీ తీసుకుందో ఇది కూడా సేమ్ అంతే ఎనర్జీ తీసేసుకుంటుంది అంతా. వాక్ చేసిన తర్వాత మనం రీచ్ అయినాం శ్రీ మాలోల నరసింహస్వామి టెంపుల్కి.
హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత కూడా స్వామి శాంతించలేదు. దేవతలంతా భయపడి అమ్మవారిని వేడుకోగా లక్ష్మీదేవి ఇక్కడ చెంచు కన్యగా పుట్టి స్వామిని శాంతింపజేసింది. మా అంటే లక్ష్మి, లోలా అంటే ప్రియుడు. అమ్మవారి ప్రేమతో స్వామి ఇక్కడ శాంతించి తన ఒడిలో కూర్చోబెట్టుకుని మనకు దర్శనమిస్తారు.
మాలోల నరసింహస్వామి దర్శనం కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మనం పోయేది తెలుసు కదా, ప్రహ్లాదుడు ఎక్కడ అభ్యాసం చేసుకుండు, ఎక్కడ నేర్చుకుండు అతడి వేదాలు అవన్నీ ఇప్పుడు మనం పోయి గుడిలో చూపెడతా.
హిరణ్యకశిపుడు తన కొడుకైన ప్రహ్లాదుడిని గురువుల దగ్గరకు పంపి అసుర విద్యలు నేర్చుకోమంటే ప్రహ్లాదుడు మాత్రం ఇక్కడ ప్రకృతి ఒడిలో కూర్చొని తన తోటి బాలురకు హరినామాన్ని ఉపదేశించేవాడట. ఇక్కడ రాళ్ల మీద ఇప్పటికీ ప్రాచీన లిపి కనిపిస్తుంది. ప్రహ్లాదుడు తన నారాయణ మంత్రంతో లోకాన్ని గెలిచిన పాఠశాల ఇదే. అప్పట్లో స్కూలు అంటే నాలుగు గోడలు కాదు, ఇలాంటి ప్రకృతి ఒడిలో జ్ఞానాన్ని పంచేవారు.
ఇది దాటి పోవద్దంట, కానీ మనం పోతున్నాం వైకుంఠానికి దారి. ఇక్కడ నుంచి మనకి క్లియర్గా అనిపిస్తుంది చూడండి temple, అదే ఎగువ ahobilam temple, అదే కొండ మధ్యలో ఉంటుంది.
నీరన్నీ అట్టు పోతాయి. ఇదిగో నీళ్ళు.
ఇక్కడ భోజనం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 11 గంటల నుండి 3 గంటల వరకు, రాత్రి 7 నుంచి 10 గంటల వరకు. ఈ 9 ఆలయాల దర్శనం అయితే అద్భుతంగా అయిపోయింది. కానీ ahobilam అంటే ఇది మాత్రమే కాదు, అసలైన డేంజర్ సాహసం ఇంకా మిగిలే ఉంది. అదే ఉగ్రస్తంభం. ఆ డెడ్లీ trekking వీడియో నెక్స్ట్ రాబోతుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఓం నమో నరసింహాయ.